హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన iBomma హీరో రవి గారికి పట్టుకున్నామని చెప్పి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గారు ప్రెస్ మీట్ పెట్టి దీనివల్ల దగ్గర దగ్గర ఒక 200 కోట్లు లాస్ అయింది, లేకపోతే నిర్మాతలందరికీ ఇది చేశారు అది చేశారని బాధపడుతున్నారు. చాలా మంచి విషయం తెలియపరిచారు కమిషనర్ గారు. మీ బాధ్యత మీరు నిర్వహించారు. మా విశాఖపట్నంలో ఉంటూ ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఇంత మంచి బ్రెయిన్ ఉపయోగించి ఇంతమంది తీసిన సినిమాని పేదవాడికి ఉచితంగా ఇవ్వటం చాలా చాలా ఆనందంగా ఉంది నాలాంటి వాళ్ళకి. నేను ఎప్పుడైతే చూడలేదు కానీ ఐబొమ్మను, నా డేటా అయితే ఆయన దగ్గర ఉండి ఉండదు బహుశా. కాకపోతే ఏంటంటే పేదవాళ్ళకి ఒకప్పుడు 10 రూపాయలు ఉన్న సినిమాని 10 రూపాయలు మినిమం ఉండాలి అనే దాన్ని 50 రూపాయలు మినిమం చేశారు. అలా తర్వాత 100 రూపాయలకి వెళ్ళింది. ఇప్పుడు 300, 400 వచ్చిన వారం రోజులకైతే ఇంక చాలా రేట్లు. అది గవర్నమెంటే పర్మిషన్ ఇస్తుంది ఎవరికి, పేదవాళ్ళైనంటే నిర్మాతల కోసం. వీళ్ళు వెళ్ళి కమిషనర్ని లేకపోతే సీఎం గారిని ఇలాంటి వాళ్ళందరినీ కూడా వెళ్ళి బతిమాలుకుంటున్నారు. మా సినిమాకి ఇంత పెట్టేశాము, ఇంత ఖర్చు అయిపోయింది, ఆ ఊరు వెళ్ళాము, ఈ హీరోకి ఇంత ఇచ్చాము, వాళ్ళకి 33 క్యారీ వ్యాన్లు ఇచ్చాం, వాళ్ళకి తలదువ్వేవాడికి క్యారీ వ్యాన్ ఇచ్చాం, వాళ్ళ మేకప్ మ్యాన్కి క్యారీ వ్యాన్ ఇచ్చాం, హోటల్ స్టార్ హోటల్లో దింపాం. ఇవన్నీ ఎందుకు నాకు అర్థం అవట్లేదు. పూర్వం కాలంలో ఒక సినిమా ఎంతో కష్టపడి వాళ్ళు నటించి చేస్తే సంవత్సరం తీసేవాళ్ళు. ఇప్పుడు నిజంగా సినీ కార్మికులు చాలా మంది ఉన్నారు. ఆ కార్మికులు ఎవరికి మంచి ఫుడ్ ఇవ్వట్లేదు, మంచి జీతం ఇవ్వట్లేదు. మా ఇష్టమైన గురువు గారు దిల్ రాజు గారి సినిమా అయితే దగ్గర దగ్గర 3 నెలలు ఒక జూనియర్ ఆర్టిస్ట్కి ఇచ్చే పేమెంట్ 3 నెలలు మినిమం పడుతుంది. నాకు ఇష్టమైన నిర్మాతలు చాలా మంది ఉన్నారు, అలాగే హీరోస్ కూడా ఉన్నారు. కనీసం వాళ్ళకి ఎటువంటి జీవనోపాధి లేకపోయినా కనీసం వాళ్ళకి మీరు ఉన్నారా తిన్నారా అని ఆలోచించలేని ఈ నిర్మాతలు. నిన్న చూశాను సి కళ్యాణ్ గారు ఈ iBomma రవి గారిని ఎన్కౌంటర్ చేసేయమన్నారు. ఏ సార్, ఇంతకంటే నేరస్తులు కనిపించలేదా మీకు? ఉదాహరణకి మాకు బాగా ఇష్టమైన మా హీరో మాజీ సీఎం, ఆయన ఎంత మంచి ఆర్థిక నేరగాడో మీకు తెలీదా? తెలుసు కదా. ఈ ఆంధ్రప్రదేశ్ అంతని ఒక 10 సంవత్సరాలు వెనక్కి తీసిపోయి సర్వనాశనం చేశారు. అలాగే ప్రతి పేదవాడికి పెళ్లి చేసుకోలేని పరిస్థితులు ఉండే వాళ్ళకి మా టి సుబ్బరామరెడ్డి గారు ఆయన కూడా మీకు కనిపించలేదా? ఆయన ఏకంగా మాఫీ చేశారు ఎన్నో కోట్లు. అది లెక్క పెట్టడం కూడా నాలాంటి సామాన్యుడికి తెలియదు. ఇంతటి పెద్ద పెద్ద నేరస్తులను వదిలేసి ఆ ఓబులాపురం గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఈ మధ్యనే విన్నాను, ఆయన ఎవరు, ఈయన మన రిలయన్స్ అధినేత, ఆయనకి ఎంతో రుణమాఫీ చేశారు. అంతకంటే నేరమే జరిగిందంటారా? మనకు కావాల్సిన న్యాయం ఎప్పుడు కూడా పేదవాడు సుఖంగా ఉన్నాడా లేదా కావాలి. ఈయన ఎవరినైనా దుర్భాషలాడి, ఎవరి మీదకైనా వెళ్ళి, ఎవరి గురించైనా తప్పుగా మాట్లాడి, ఎవరి ఇంట్లోకి వెళ్ళైనా, ఎవరి బ్యాంకులో డబ్బైనా తీసి తను ఓన్గా, తను ఆల్రెడీ చాలా సఫర్ అవుతున్నాడండి. భార్య లేక, అమ్మ లేక, తండ్రి దగ్గర లేక, ఆయనకి ఈయనకి అండర్స్టాండింగ్స్ కుదరక. మీరు ఆయన చరిత్ర మీరే పబ్లిసిటీ చేస్తున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళ నాన్నగారు నాకు అతనికి ఏం సంబంధం లేదు అని 2002లోనో ఎప్పుడో భార్య భర్తలు ఇద్దరు కూడా విడిపోయారని కూడా చెప్తున్నారుగా. ఇంకా ఆయన ఏం సుఖంగా ఏం అనుభవిస్తున్నాడు? ఈ ఆంధ్రాలో నేను పుట్టినందుకు చాలా బాధపడుతున్నాను అని ఆయన ఇతర దేశాలకి వెళ్ళిపోతూ పోతూ ఆయన గురించి ఎవరైనా కనీసం నాలాంటి మధ్యతరగతి కుటుంబీకుడు కూడా ఒక్కరైనా సపోర్ట్ చేసి కోర్టు వారు ఆయనకి మరి ఒక వండర్ జరగాలి. ఆ వండర్ జరిగితే ఆయన గురించి చాలా విషయాలు ఇంకా బయటకు రావాలి. ఇలాంటి వాళ్ళని కూడా గవర్నమెంట్ వాడుకొని ఆయన తెలివితేటలు మెయిన్, పెద్ద పెద్ద చదువులు చదివి ఫారెన్ వెళ్ళి ఎంతో కోట్లు అధిపతి అయినటువంటి చాలా మంది ఇంకా ముదురులు ఉన్నారు. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, లా మొత్తం మీ చేతిలో ఉంది గనక అటువంటి వాళ్ళని పట్టుకొని మేము ఇది చేసాం, వీడి బ్యాక్గ్రౌండ్ ఇది అని చెప్పండి. చాలా పేదవాడు, మధ్యతరగతి కుటుంబీకుడు, అది మా విశాఖపట్నంలో పుట్టి పెరిగిన ఒక వ్యక్తి. పెద్ద మనసు చేసుకొని అతన్ని న్యాయపరంగా అన్ని విధాలుగా ఆయన శిక్ష పడాలి, కాదని లేదు. ఎంతో మంది తీసిన సినిమాల్ని అతన్ని హ్యాక్ చేసి అమ్ముకోలేదు కదా. అమ్ముకుని ఏమైనా టికెట్ పెట్టి మీకు మళ్ళీ వచ్చిన రోజు ఇంత చెల్లించాలి, సినిమా హాల్లోకి వస్తే ఫ్యామిలీస్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో నేను విన్నాను. కనీసం థియేటర్ బయట అమ్మే వాళ్ళని కూడా మీరు అమ్ముకోకుండా చేశారు. పేదవాళ్ళని ఎంతో మందిని రోడ్డును పడేశారు. సినిమా హాల్లోనే కొనాలి, సమోసా అయినా వాటర్ బాటిల్ అయినా పాప్కార్న్ బకెట్లు బకెట్లు అమ్ముతున్నారు 500, 1000 రూపాయలు.
ఇది వరకు ఒక 5 రూపాయలకు దొరికే పాప్కార్న్ ప్యాకెట్ కూడా ఈరోజు 200, 300 పెట్టి కొనుక్కునే కెపాసిటీ నాలాంటి మధ్యతరగతి కుటుంబాలకి లేదండి. వాళ్ళు ఎలా సినిమా చూడాలి, ఇది ఆలోచించండి. హీరోలకి వేల కోట్ల ఆస్తిపరులు, ప్రతి హీరోకి మా వైజాగ్లో ఒక సినిమా హాల్ ఉంది ప్రజెంట్. ఇదివరకు మామూలుగా సావుకారులు కొంతమందికి థియేటర్లు ఉండేవి, ఇవి కూడా ఇప్పుడు వాళ్ళే లాక్కుంటున్నారు, కబ్జా చేస్తున్నారేమో నాకు డౌట్ వస్తుంది. చాలా సినిమాలండి, జ్యోతి థియేటర్ అని ఇంకా చాలా చాలా థియేటర్లు ఉండేవి, ఇప్పుడు అవన్నీ లేవు, కనుమరుగైపోయి మల్టీప్లెక్స్లని ఇదని కళ్యాణ మండపాలని ఏంటేంటో జరుగుతుంది. దీని గురించి ఎవరు మాట్లాడరు, ఎవరు పట్టించుకోరు. ఒకసారి రండి, మా విశాఖపట్నాన్ని విజిట్ చేయండి. పేదవాడు సినిమాకి వెళ్తే బుకింగ్ దగ్గరకు వచ్చి నీకు ఇది ఇష్టమేనా అని అడగండి. వాడు ఎన్ని బాధలు పడుతున్నాడు. పైగా సినిమాలు కూడా ఏమి మంచివి లేవు, మంచిగా ఆడట్లేదు. చూడాలనిపిస్తుంది సినిమాలు, కానీ వీళ్ళ నటన ఏంటో అర్థం కావట్లేదు. ఈ డైరెక్టర్ ఏం డైరెక్షన్ చేస్తున్నాడో తెలియదు. చాలా మంది ఉన్నారు డైరెక్టర్లు, వందల మంది ఉన్నారు, కానీ ఏ ఒక్కరు కూడా పేదవాడికి సరిపోయిన సినిమా, ఆడిని ఆనందపరిచే సినిమా లేదు. ఇటు టికెట్ కొంటేనే కన్నీళ్ళు వస్తున్నాయి. ఆ వస్తున్న టైంలో వన్ అండ్ ఓన్లీ రవి పేదవాడి కష్టం గురించి ఆలోచించాడు. దయచేసి మీరు కూడా పెద్ద మనసు చేసుకొని శిక్ష తగ్గించి అతన్ని యూజ్ చేసుకోండి, అతన్ని రిలీజ్ చేయండి, ఒక హీరోని చేయండి. అతనికి సపోర్ట్ లేదు, ఏ పొలిటికల్గా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ ఉంది కనుకే సిబిఐ వాళ్ళు కూడా ఈ రోజుకి దరిదాపులు రాకుండా ఆ కేసుని ఏదో విధంగా బయటకు రాకుండా చూసుకుంటున్నారు. అలాంటి వాళ్ళని వీలైతే మీ దమ్ము ధైర్యం చూపించి తీసుకెళ్ళి న్యాయస్థానంలో నిలబెట్టి ఇలాంటి వాడిని నేను పట్టుకున్నానని అలాంటి మగాడు డిపార్ట్మెంట్లో ఉంటే చాలామంది ఉన్నారు సార్, ఒకరిద్దరు కాదు వందల మంది ఉన్నారు. చూస్తున్నాం, చెప్పలేము. బాధ్యతగా ఏ పోలీసు రాలేరు, ఏ కోర్టు వాళ్ళు శిక్షించలేదు. బయటే దగ్గర దగ్గర 6 సంవత్సరాలు బట్టి బెయిల్లో తిరుగుతున్న నెంబర్ 1 పొలిటికల్ పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే one and only Jaganmohan Reddy గారు.
ఆయన కోర్టుకు కూడా వెళ్ళట్లేదు. కేసు ఎవలా డీల్ చేస్తున్నారో, లాయర్ ఎవరో ఏంటో, ఆ ప్రపంచం ఏంటో తెలియట్లేదు. ఇతను ఇలా పట్టుకున్నారు లేదో, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఆవిడ పట్టించింది, వాళ్ళ నాన్న నాకు సంబంధం లేదన్నాడు, ఈయన ఎందుకు ఉన్నాడో ఎవరు లేరట కదా, ఒక్కటే ఉన్నాడు. భార్య లేదు, ఫ్యామిలీ లేదు, సపోర్ట్ లేదు. అలాంటి వాడిని పట్టుకోవడంలో సాధించామని సన్మానాలు, సత్కారాలు నాకైతే కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. దమ్ము ధైర్యం ఉన్నదా లేదా పక్కన పెడితే, పేదవాడికి ఎవరు సాయం చేసినా, పేదవాడికి ఫ్రీగా ఉచితంగా ఇంటందరికీ చూపించాడండి సినిమాలు అని నేను విన్నాను సుమి, నేను చూడలేదు. దయచేసి ఎవరైనా అతనికి సపోర్ట్ చేయండి, అతన్ని అభినందించండి. ఇటువంటి వాడు మన ఆంధ్రప్రదేశ్లో, మన ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో, అది విశాఖపట్నంలో ఇప్పుడు ఇంత బాగా పాపులర్ అవుతున్న వైజాగ్లో ఇటువంటి వాడు కూడా ఉన్నాడంటే అతన్ని తెలివితేటల్ని ఇంకా మరుగైన సమాజం కోసం యూజ్ చేయమనండి. మంచిగా ఈ శిక్షను ఇంకా ఏదో చిన్నదో చిటుకో శిక్ష విధించాలి. ఎందుకంటే రెండో వాళ్ళు ఎవరు కూడా ఒకరు కష్టాన్ని దోచేసి ఇది చేయలేరు. కానీ అతను డబ్బు కోసం, వేరే దేనికోసం, పేరు కోసం వాడుకోలేదు. ఆయన ఒకసారి ఇంటర్వ్యూ చేయండి, ఆయన కష్టాన్ని, ఆయన చేసిన పనిని, ఎందుకు ఇలా అవ్వాల్సి వచ్చిందో ప్రాబ్లం కూడా తెలుసుకొని అందరికీ చెప్పారు కదా. ఇంకా చాలా ఉంది స్టోరీ, బయటికి రావాలి, బయటికి అందరూ సపోర్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం.